बोलो महात्मा गांधी जी के जय महात्मा गांधी जी के जय हो जवाहरलाल नेहरू के जय हो जवाहरलाल नेहरू के बोलो भारत माता के बोलो भारत माता के बोलो भारत माता के बोलो महात्मा गांधी जी के जय ये देश स्वतंत्र दिवस सम అందరికీ రాష్ట్ర ప్రజలకందరికీ దేశ ప్రజలకందరికీ నా శుభాకాంక్షలు మరియు ఈరోజు శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరుగుతున్నది మహాత్మా గాంధీజీ గారికి ఘన నివాళులు అర్పించాం తర్వాత ఈరోజు నిజంగా మన యొక్క భారతదేశానికి స్వాతంత్రం తేవడాని కోసం విరోచితంగా పోరాడినటువంటి మహానుభావులకు అందరికీ ఘన నివాళులు ఈరోజు మేము అర్పించినాం